Nallamala అడవుల్లో అడవి దున్న కనిపించింది. అలా కనిపించడం సంభ్రమాశ్చర్యాలకు గురి చేసింది. అటవీ శాఖ అధికారుల ఆనందమైతే అంతా ఇంతా కాదు. వన్యప్రాణి ప్రేమికులైతే తెగ సంబరపడిపోతున్నారు. అడవిలో అడవి దున్న కనిపిస్తే ఎందుకంత ప్రత్యేకంగా చెప్పుకుంటున్నారనేగా మీ డౌట్. అటవీ శాఖ అధికారులు చెప్తున్న ఆ స్టోరీ ఏంటో చూడండి.
ఒకటా రెండా, ఏకంగా నూట యాభై ఏళ్లు అంతరించిపోయింది అనుకున్నారంతా. నల్లమలలో మెరిసిన అడవి దున్న ఇదో అద్భుతం అంటున్న అటవీ అధికారులు. నల్లమల అటవీ ప్రాంతానికి అనుకోని అతిథి ఈ అడవి దున్న. సాధారణంగా అడవుల్లో జీవించే దున్నల గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. కానీ నల్లమలలో అడవి దున్న కనిపించి ఇప్పటికీ నూట యాభై ఏళ్లైంది. నల్లమలలో ఇక అడవి దున్నలు లేవు అనే అనుకున్నారంతా. దాదాపుగా అంతరించిపోయాయనే భావించారు. సడన్ గా అటవీశాఖ అధికారులకు కనిపించేసరికి ఆశ్చర్యపోయారు. నూట యాభై ఏళ్ల తర్వాత కనిపించినందునే ఇంత ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తోంది. నాగార్జునసాగర్ శ్రీశైలం పెదపులుల అభయారణ్యంలో ప్రత్యేకమైన జీవ వైవిధ్యం కనిపిస్తుంటుంది. అలాంటి ప్రాంతంలో నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ బైర్లూటి రేంజ్లో ఈ అడవి దున్న ప్రత్యక్షమైంది. నల్లమల అడవుల్లో బైసాన్ జాతి దున్న కనిపించడంతో వన్యప్రాణి ప్రేమికులు ఉప్పొంగిపోతున్నారు. నల్లమల అడవుల్లో పద్దెనిమిది వందల డెబ్బై కాలంలో ఇండియన్ బైసాన్గా ప్రసిద్ధి చెందిన ఈ దున్నలు నల్లమల అడవిలో విస్తారంగా తిరిగేవి. అనూహ్యంగా పద్దెనిమిది వందల డెబ్బై ప్రాంతంలో అదృశ్యమయ్యాయి. పోలవరం అటవీ ప్రాంతంలోని పాపికొండలు, కర్ణాటకలోని పశ్చిమ కనుమల్లో మాత్రమే అప్పుడప్పుడు కనిపిస్తున్న ఈ అడవి దున్న వేల కిలోమీటర్లు దాటుకుని నల్లమలకు రావడం ఓ అద్భుతమైన విషయమని అటవీ అధికారులు చెప్తున్నారు.
గత ముప్పై నలభై సంవత్సరాల్లో మేము కూడా ఎప్పుడు కూడా చూసిన దాఖలాలు అయితే లేవు. రీసెంట్గా ఈ వేసవి కాలంలో మనకి ఇది మన నల్లమల్ల ప్రాంతమైనటువంటి ఆత్మకూరు ఆత్మకూరు అలాగే వెలుగోడు, బయలుటి ఈ ప్రాంతాల్లో మనకి లోపల అటవీ ప్రాంతంలో కనిపించింది. సో కనిపించిన తర్వాత ప్రత్యేకంగా దాని మీద పూర్తిగా దాని యొక్క మూమెంట్ ఎట్లా ఉంటుంది ఇదంతా కూడా పర్యవేక్షణ అనేది చేస్తున్నాము. ఒకే ఒక్క ఇండివిజువల్ మనకి ఈ ప్రాంతంకి రావడం జరిగింది. ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడి నుంచి అన్నా ఇది కొంత దారి తప్పిపోయి మన వైపు ఇలా సంచరిస్తూ రావడం జరిగింది. అలాగే మనకి ఏంటంటే that is one good indication.
ఏంటంటే ఈ విధంగా ఏదైనా కొత్త కొత్త గతంలో ఉన్నటువంటివి మళ్ళీ ఈ ప్రాంతానికి రావడం అనేది అది ఏదైనా కావచ్చు.
నెల రోజుల కిందట సాధారణ విధుల్లో భాగంగా ఆత్మకూరు అటవీ డివిజన్లోని బైర్లుటి రేంజ్ తలమడుగు అటవీ ప్రాంతంలో ఫుట్ పెట్రోలింగ్ చేస్తున్న సిబ్బందికి అడవి దున్న కనిపించింది. ఈ అడవి దున్నను కెమెరాల్లో బంధించడానికి ప్రయత్నం చేసే లోపల తిరిగి అడవిలోకి వెళ్లిపోయింది. దొరికిన కొన్ని ఫోటోలు, ఫుటేజ్ను ఉన్నతాధికారులకు అప్పగించారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారులు కొంత రహస్యంగానే ఉంచారు. ఆ తర్వాత ఇదే అటవీ డివిజన్లోని వెలుగోడు రేంజ్లో గల నార్త్ బీట్ జీరో పాయింట్ వద్ద సిబ్బందికి మరోమారు అడవి దున్న కనిపించి నల్లమలలో తన ఉనికిని చాటింది. ఒకప్పుడు నల్లమలలో విస్తారంగా సంచరించి అదృశ్యమైన అడవి దున్నలను తిరిగి నల్లమలలోకి తీసుకొచ్చేందుకు అటవీశాఖ ఈ మధ్య ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇందుకు సహకారం అందించేందుకు వరల్డ్ వైడ్ లైఫ్ ఫండ్ సంస్థ కూడా ముందుకొచ్చింది. ప్రముఖ ఫార్మాస్యూటికల్స్ కంపెనీ రెడీల్యాబ్ ఈ ముహూర్త కార్యక్రమం కోసం కోటి రూపాయల విరాళమిచ్చేందుకు అంగీకరించింది. అటవీశాఖ అధికారులు అడవి దున్నల తరలింపు ప్రయత్నాలు చేస్తున్న సమయంలోనే ఈ మహిషం తనంతట తానే పూర్వ ఆవాసానికి చేరుకోవడంతో వన్యప్రాణి ప్రేమికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నల్లమలలో అడవి దున్న ప్రత్యక్షమవడం శుభ సూచకంగా భావిస్తున్నారు. మొత్తానికి ఆత్మకూరు అటవీ డివిజన్లో రెండు ప్రాంతాల్లో ఈ అడవి దున్నను గుర్తించారు. ఇది కొంత ఆశ్చర్యం కలిగించే విషయమే. అలాగని అసాధ్యమైనదేవీ కాదు. పెద్ద పులులు, ఏనుగులు వంటి భారీ జంతువులు సుదూర ప్రాంతాలకు తరలి వెళ్లడం సాధారణ విషయమే. ఈ అడవి దున్న కూడా అలా మైదాన ప్రాంతాలను దాటుకొని నల్లమల చేరి ఉంటుందని చెప్తున్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతమైన పాపికొండలు, పాడేరు లేదా తెలంగాణ లేదా ఛత్తీస్గఢ్, కర్ణాటక అటవీ ప్రాంతం నుంచి వచ్చి ఉంటుందని భావిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఏ ప్రాంతం నుంచి వచ్చింది అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. ఇప్పటికైతే నల్లమల ప్రాంతంలోకి వచ్చిన అడవిదున్న మూమెంట్ను ట్రాప్ కెమెరాల ద్వారా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. అడవిదున్న పాదముద్రలను సేకరిస్తున్నారు. ఎక్కడెక్కడ తిరుగుతోంది, ఎటు వెళ్తోంది అన్నది రికార్డ్ చేస్తున్నారు. ఏదేవైనా గతంలో ఈ అటవీ ప్రాంతంలో ఉన్న జంతువులు, పక్షులు నల్లమలకు తిరిగి రావడంతో ఈ ప్రాంతం అన్ని రకాల జంతువులకు అనువైనదిగా మారిందంటున్నారు అధికారులు. పైగా అడవి దున్నలకు కావలసినంత ఆహారం నల్లమలలో పుష్కలంగా దొరుకుతుందని చెప్తున్నారు. ఇప్పుడొచ్చిన అడవి దున్న కూడా నల్లమల అటవీ ప్రాంతంలో గడ్డి, తాగునీరు, దానికి కావలసిన ఆహార పదార్థాలు పుష్కలంగా ఉండటంతోనే వచ్చి ఉంటుందని అంచనా వేస్తున్నారు. మరో రెండు నెలల్లో నల్లమల అటవీ ప్రాంతంలోకి సుమారు ఇరవై ఆడ, మగ అడవి దున్నలను తీసుకొచ్చే అవకాశముంది. అలాగే అడవి దున్నల వల్ల నల్లమల ప్రాంతంలో ఉన్న పెద్ద పులులు, చిరుత పులులకు ఎటువంటి అపాయం ఉండదని, పులుల అభయారణ్యమైనా సరే దున్నలకు ఎటువంటి అపాయం ఉండదని డిఎఫ్ఓ చెప్తున్నారు.
ఇండియన్ గౌర్ అనే దానికి దీనికి పుష్కలమైనటువంటి ఆహారం అనేది ఇక్కడ ఉంది. అంటే దానికి కావాల్సినటువంటి గ్రాస్ గడ్డి జాతులు కానీ అలాగే చెట్ల జాతులు కానీ వీటిలన్నింటి యొక్క ష్రబ్స్ ఇవన్నీ కూడా దానికి పుష్కలమైన ఆహారం ఉంది కాబట్టి అది వచ్చి ఇక్కడ అనువైన ప్రాంతంగా అనుకుని మనకి అది ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది ఇక్కడ ప్రస్తుతానికి. పూర్తిగా వైల్డ్ యానిమల్స్ కాబట్టి దీనివల్ల టైగర్స్ కానీ టైగర్ వల్ల దీనికి కానీ హాని అనేది ఎలాంటిది ఏమి ఉండదు. ఏ జంతువు పరిధిలో అవి వాటి యొక్క హ్యాబిటేట్లో అవి ఉంటాయి. ఎక్కడా కూడా క్లాష్ అనేది రావడం అనేది జరగదు. సాధారణంగా టైగర్ అయినా కూడా దీన్ని పూర్తిగా వేటాడడం అనేది సాహసం అలాంటివి చేయవు. దానివల్ల అటువంటి ప్రాబ్లం అయితే లేదు.
బాహుబలి సినిమాలో అడవి దున్నతో ఫైట్ చూసాం. అలాంటి అడవి దున్నే ఇప్పుడు నల్లమలలో కనిపించింది. ఏడడుగుల ఎత్తు, పది అడుగుల పొడవు, సుమారు వెయ్యి కిలోలకు పైగా బరువుతో భారీ కాయంతో ఉన్న వీటిని నల్లమల అడవుల్లో చూడడం నిజంగా అద్భుతమే.